ఆంధ్ర కి స్వాగతం శాంతి జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే తొమ్మిది మంది చనిపోయారు కాబట్టి కొంత చాలా మంది గాయాలైంది కాబట్టి ఎవరైతే కుటుంబాలు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళినా సరే ఒక బడికి వెళ్ళినా సరే ప్రాణాలతో తిరిగి వస్తామనే ఆశ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది దీనికి ఆ ఉదాహరణ నిన్న శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో జరిగినటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి నాడు నిన్న జరిగినటువంటి తొక్కిసలాటలో తొమ్మిది మంది చనిపోయారంటే నిజంగా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఈరోజు మనం అంతా కూడా మనం గమనిస్తున్నాం ఇటీవలే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట అలాగే నిన్న జరిగినటువంటి కాశీబుగ్గలో గాని అలాగే ఇటీవలే వరహ స్వామి శ్రీకా మన సింహాచలంలో జరిగేటువంటి ఎంత ఎంతమంది చనిపోయారో మనం అంతా కూడా చూస్తున్నాం అంటే ఈ తొక్కిసి అంతా కూడా చూస్తుంటే నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మాన ప్రాణాల మీద ఎంత నిర్లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో ఈరోజు అంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు అర్థమవుతుంది అయితే అదే విధంగా ఈరోజు ఒక బడికి వెళ్ళిన బడికి వెళ్ళినా సరే ప్రాణాలతో తిరిగి వచ్చే పరిస్థితి కూడా ఈరోజు ఎక్కడ కూడా కనిపించడం లేదు అంటే ఇటీవల మనం చూసాం అంటే ఏ ప్రభుత్వ పాఠశాలలో అయినా సరే తిండి తిండి విషయంలో కూడా విశాహ కుళ్ళిపోయిన గుడ్లు గారి లేకపోతే పాడైపోయినటువంటి తిండి పెడుతూ విద్యార్థులకి మరణాలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కారణమవుతున్నారు వీటన్నిటిని కూడా డైవర్ట్ చేయడానికి ఈ రోజు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి డైవర్టింగ్ పాలిటిక్స్ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు కాబట్టి మీకు ఒకటే మేము కోరుతున్నాం మీరు మీకున్నటువంటి మీ యంత్రాంగంతో ఇక్కడైనా సరే మీరు ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రజల ప్రాణాలని ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సరే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కడ ఒక గుడి దగ్గర గుడి దగ్గర అయినా సరే జనాలు వస్తారన్నప్పుడు ఖచ్చితంగా మీరు అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ అనేది అవసరం ఖచ్చితంగా మీరు ఆ దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీకు చూసిస్తున్నా అదేవిధంగా ఆ ప్రభుత్వ పాఠశాలల్లో ఈ తిండి విషయంలో మీరు కూడా ఎక్కడ పాటించట్లేదు వీటన్నింటిని కూడా డైవర్ట్ చేయడానికి మా ట్రైబల్ మినిస్టర్ గారు మాట్లాడతారు ఇప్పుడేమో ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి అరెస్ట్ కాబట్టి మీరు ఇటువంటి నిర్లక్ష్యం మాని ఖచ్చితంగా ప్రజల ప్రాణాలకు ఖచ్చితంగా మీరు కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం అదే అదేవిధంగా మనకు ఇటీవలే మన సింహాచలంలో మీరు ఏ రకంగా డైవర్ట్ చేసారో కూడా ప్రజలందరూ కూడా తెలుసు ఈ రోజు కేవలం మీరు ఇక్కడ ఉన్నటువంటి జోగి రమేష్ గారిని అరెస్ట్ ఈ తొమ్మిది మంది ప్రాణాలని మీరు డైవర్ట్ చేయడానికి మాత్రమే మీరు ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టారు కాబట్టి మేమైతే ఖచ్చితంగా ప్రజల ప్రాణాలకి రక్షణ అవసరం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం అలాగే తెలియజేస్తున్నాం అదే విధంగా చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని అదే విధంగా చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రగడ సానుభూతి తెలియజేస్తూ